రాసలీలలు. రాస అంటే భక్తిరసం నుంచి వచ్చిన పదమని లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా. మొత్తం బృందావన ప్రాంతంలో ఎంతమంది గోపికలున్నారో బ్రహ్మవైవర్త పురాణం వివరించింది. రాధకు ముప్పై మూడు మంది గోపికలు ప్రాణ స్నేహితురాళ్లుగా ఉండేవారు. వీరితో పాటు లక్షకు పైగా గోపస్త్రీలు బృందావనంలో ఉండేవారని బ్రహ్మవైవర్త పురాణం వివరించింది. వీరందరూ రాధతో పాటు మిగిలిన ముప్పై మూడు మంది గోపికలను అనుసరించేవారు. వీరంతా కృష్ణుడు వివరించే భక్తి రస రాసలీల బోధనలు పొందారు. బృందావనంలో వీరు తమకు వచ్చిన సందేహాలన్నీ కృష్ణుణ్ణి అడగడం, ఆయన వారి సందేహాలను తీర్చటం ఈ రాసలీలల్లో ప్రధాన భాగం. వీటితో పాటు ఒక స్త్రీకి ఎంత విలువ ఉంది, ఆ విలువను ఎలా కాపాడుకోవాలి, ప్రేమ, విరహం, బాధ, సంసారం వీటిని అధిగమించి ఒక అద్భుతమైన మానసిక స్థితికి ఎలా వెళ్ళాలి, ఇవన్నీ రాసలీలల్లో కృష్ణుడు బోధించిన బోధనలు. అంటే ఒక అద్భుతమైన స్త్రీగా మారాలంటే ఏం చేయాలో తత్వబోధన చేసిన గురువు కృష్ణుడు. ఆ గోపికలంతా శ్రీకృష్ణుణ్ణే తమ భర్తగా ఊహించుకున్నారన్నది నిజం. కాని అంతకు మించి వారంతా శ్రీకృష్ణుణ్ణి తమ గురువుగా గౌరవించారు. పైగా ఆ గోపికలంతా కారణజన్ములే. శ్రీకృష్ణుడి అవతార సమాప్తి తర్వాత ఎంతోమంది స్వచ్ఛందంగా శరీరాలు వదిలేశారు. ప్రేమలోని అత్యున్నత స్థితిని వారు శ్రీకృష్ణుడి నుంచి పొందారని కృష్ణ చరిత్ర చెప్తోంది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.